Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము పది నుంచి పన్నెండో వచనం వరకు చూసుకుందాం. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇజ్రాయెల్లో నేనెవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు. అక్కడ ఏడుపును పండు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నాను నేను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారండి. ఆయన ఒక వ్యక్తి యొక్క విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోయినారు కదండి. అన్యుడైన శతాధిపతి కదండి, ఎలాంటి విశ్వాసాన్ని ప్రదర్శిస్తా ఉన్నాడు ఏమండి. అయా నా దాసుడు అనారోగ్యంతో ఉన్నారు అని యేసుప్రభు దగ్గర మొరపెట్టుకుంటూ ఆ వ్యక్తిని స్వస్థపరచమని అడిగినాడు. యేసుప్రభు వారు సరే నేను మీ ఇంటికి వస్తాను అంటే శతాధిపతి ఏమన్నాడంటే, అయా నేను అనర్హుడను, అర్హుడను కాదు, నీవు పరిశుద్ధుడవు, మా ఇంటికి రావద్దు, నీవు మాట సెలవిస్తే చాలు నా యొక్క దాసుడు స్వస్థత పొందుకుంటాడు అని వినయంగా జవాబు చెప్పినాడు. నీకు అధికారం ఉన్నది అని ఒప్పుకుంటున్నాడు. నేను శతాధిపతిని, నాకు ఎలాగా అధికారం ఉందో అయ్యా నీవు అధికారం గల వ్యక్తివి అని ఒప్పుకుంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసు ప్రభువారు ఆశ్చర్యపడిపోయినాడు కదండి. నా మాటలు విశ్వసిస్తున్నాడు ఇతను. ఆమేన్ కదండి. శతాధిపతి ఒక విశ్వాసం చాలా గొప్పది. ఇజ్రాయేలు ప్రజల్లో ఇలాంటి విశ్వాసం లేదు, వారు నా మాటలు నమ్మడం లేదు కదండి. ఇజ్రాయేల్ ప్రజలు మెస్సయ గురించి ఎదురు చూస్తా ఉన్నారు. మెస్సయ వచ్చినప్పుడు ఆయన మాటలు విశ్వసించడం లేదు కదండి. వారు కేవలము ఇజ్రాయేలు దేశం యొక్క విమోచన కొరకే కోరుకుంటున్నారు. దావీదు పట్టణం కావాలి, దావీదు రాజ్యం కావాలి కదండి, మా రాజ్యం మాకు స్థిరపడాలి, మా దేశం మాకు ఉండాలని ఇదే వారి దృష్టి. కానీ పరలోకం మీద వారికి దృష్టి లేదు. నిత్య జీవం గురించిన ఆలోచన వారికి లేదు. పరము నుండి దిగి వచ్చిన ఆ క్రీస్తు మీద వారికి ఆలోచన లేదు. మెస్సయ గురించిన లోతైన ఆ అవగాహన లేదు. యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చింది రాజ్యాలు ఇవ్వడానికి, అధికారాలు ఇవ్వడానికి కాదండి. యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చింది మనకు నిత్య జీవం అనుగ్రహించడానికే. మాకు రాజ్యం కావాలి, అధికారం కావాలి, డబ్బు కావాలి, హోదా కావాలి, ఇది కాదు ప్రభు వచ్చింది. ప్రభు మనకు నిత్య జీవము ఇవ్వడానికి వచ్చినాడు. దొంగ దొంగతనమును నాశనమును హత్య చేయడానికి వస్తాడు. నేను గొర్రెలకు జీవం ఇవ్వడకు సమృద్ధి గల జీవం ఇవ్వడానికి వచ్చినానని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు. దొంగ సైతాను కదండి, సైతాను దొంగలించడానికి వచ్చినాడు. మన జీవితాన్ని దొంగలించి పాడు చేసి నరకానికి తీసుకెళ్లాలన్నది సైతాను యొక్క ప్రణాళిక.
దేవుని ప్రణాళిక నిన్ను పరలోకం తీసుకొని వెళ్ళడానికి ఆయన యొక్క ప్రణాళిక. మరి శతాధిపతి విశ్వసిస్తున్నట్లు నువ్వు యేసయ్య మాటలను విశ్వసిస్తున్నావా? విశ్వసిస్తే నీవు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో కూర్చుంటావు, పరలోకంలో నీవు ఉంటావు. ప్రభు మార్గంలో నడుచుకో, ప్రభు మాటలను విశ్వసించు. యేసుక్రీస్తు ప్రభువారు నీకు నిత్య జీవం ఇవ్వడానికే వచ్చినాడు కదండి. ప్రభు మాటలందు విశ్వాసం ఉంచు కదండి. లోకంలో పాపం ఉంది, ఇది చెడిపో అని చెప్తుంది. తిను, త్రాగు, ఎంజాయ్ చెయ్యి, ఇంకా సంపాదించుకో, సుఖపడు, ఇది లోకం యొక్క బోధ కదండి. ఇక్కడ ఇంకేదో ఎంటర్టైన్మెంట్ కావాలి కదండి, మోటివేషనల్ కావాలి. ఈ మాటలు మోటివేషనల్ కాదండి, ఇవి జీవపు మాటలు. నా మాటలు ఆత్మయు జీవమై ఉన్నాయని యేసు ప్రభువారు చెప్పినారు. ఇవి పరలోకం తీసుకుని వెళ్ళే మాటలు, చనిపోయే వారికి కూడా నిరీక్షణిచ్చే మాటలు. ఈ లోకంలో నువ్వు చనిపోతే నీ కళ్ళు పరలోకంలో తెరవాలి. ఆమేన్. మనకు నిరీక్షణ ఉంది కదండి. మరి రాజ్య సంబంధులు అనేకులు కూడా నరకానికి వెళ్తా ఉన్నారు కదండి. మాకు ప్రభు తెలుసండి, మేము అప్పుడు చిన్నప్పటి నుంచి క్రిస్టియన్స్ అంటా ఉన్నారు, కానీ వారిలో క్రీస్తు లేడు, అంతా లోకమే ఉంది, పాపమే ఉంది. నీవు పరలోకానికి వెళ్తావా? ఒక్కసారి ఆలోచించు, మారు మనసు పొందు, నీ పాపాలు విడిచిపెట్టు, ప్రభు మార్గంలో నడుచుకో కదండి. క్రీస్తుని నీ హృదయంలో కలిగి ఉండు. నాకు క్రిస్టియనేనండి, నాకు చిన్నప్పటి నుంచి యేసు ప్రభు తెలుసు అని చెప్పొద్దు కదండి. ఒక్కసారి పరీక్షించుకో, నీకు రక్షణ ఉందా? పరలోకం నువ్వు వెళ్తావా? ఈరోజు ఈ మాటలు వింటే నువ్వు పశ్చాత్తాపడి ప్రభు మార్గంలో నడుచుకున్నట్లయితే నీవు నిత్య జీవానికి వెళ్తావు కదండి, పరలోకానికి వెళ్తావు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తి కూడా శతాధిపతి వలె యేసయ్య మాటలు విశ్వసించి తమ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి నీ మార్గంలో నడుచుకొనుచు పరలోకం వెళ్ళే కృపనివ్వండి. నీ బిడ్డల్ని బలపరచుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.